నమస్తే, welcome to Top Telugu T V. నేను రమ్య. ఈ రోజుల్లో ఎలాంటి దుర్ఘటనలు మనం వింటున్నామంటే అరే సమాజం ఎటుపోతుంది అని భయమేస్తుంది. రోజుకొక కొత్త వార్త, సోషల్ మీడియా ఓపెన్ చేయాలంటే భయమవుతుంది, ఇంకా ఎలాంటి దుర్ఘటన వినాల్సి వస్తుందో అని. చూస్తున్నారుగా ఈ రోజుల్లో అయితే ముఖ్యంగా భార్య భర్తను చంపేయడం, భర్త భార్యను చంపేయడం, ప్రేయసి కోసం ప్రియుడి కోసం చంపేయడాలే చంపేయడం. ఏ ఒక చిన్న విషయం వచ్చినా సరే, ఒక చిన్న సమస్య వచ్చినా సరే చంపేయడమే పరిష్కారం అని వీళ్ళు అనుకొని చంపేస్తున్నారు. అయితే ఇలాంటి సంఘటనకు సంబంధించిన ఇంకొక వార్త కూడా సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. రాజోలు మండలానికి చెందిన మరకపాలెం అనే గ్రామానికి చెందిన ఓలేటి పుష్ప, ఆమెకు ఇరవై రెండు సంవత్సరాలు. అయితే గత నాలుగు సంవత్సరాల క్రితమే ఆమె వాళ్ళ సం వాళ్ళ బంధువులకు సంబంధించిన ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న అనంతరం ఆ అబ్బాయితో వివాదాలు, గొడవలు ఇవన్నీ తట్టుకోలేక ఆ అబ్బాయితో విడిపోయింది. తను విడిపోయిన కొన్ని రోజులకే విజయవాడలో కార్ మెకానిక్, కార్లో ఏసీ ఉంటుంది కదా, సో ఆ కార్ ఏసీ వర్క్ చేసే ఆ ఒక మెకానిక్ని షమ్మ అనే పర్సన్తోని ఈ ఓలేటి పుష్పకు పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడిన అనంతరం వీళ్ళిద్దరైతే లివింగ్ టుగెదర్లో ఉన్నారు. లివింగ్ టుగెదర్లో ఉన్న తర్వాత ఈ బుధవారం రాత్రి తొమ్మిది గంటలకు ఏమైందంటే షమ్మ అనే పర్సన్ గంజాయికి, మద్యానికి, సిగరెట్కి అలవాటు పడిపోయి మత్తులో ఉండి ఎటు చేసి నాకు డబ్బులు కావాలి, డబ్బులతో ఆ మత్తుని నేను ఆస్వాదించాలి అన్న కోరికతో ఇంటికి ఒక షాక్ పట్టుకొని వచ్చి ఎవరైతే రిలే లివింగ్ టుగెదర్లో ఉంటున్నారో, అంటే తను భర్త స్థానంలో ఉన్నట్టే కదా కలిసి ఉంటున్నారు అంటే, అయితే ఆ పుష్ప దగ్గరికి వచ్చి నువ్వు ఇప్పుడు నాకు మనీ కావాలి, మనీ కావాలంటే నువ్వు వ్యభిచారం చేసి నాకు డబ్బు సంపాదించి ఇవ్వాలి అని కోరాడు. దీనికి నిరాకరించిన ఓలేటి పుష్పను ఏకంగా తను తీసుకొని వచ్చిన కత్తితో పొడిచి మరీ చంపేశాడు. మధ్యలోకి పుష్ప వాళ్ళ అమ్మ కానీ సోదరుడు కానీ మధ్యలో వచ్చి ఆపడానికి ప్రయత్నించినా కానీ ఆ పర్సన్ వీళ్ళని కూడా గాయపరిచి మరి అక్కడి నుంచి పరారవ్వడం జరిగింది. అయితే పరారైన అనంతరం అంటే ఎంతటి గాయం చేశాడంటే ఈయన పరారైన వెంటనే ఇక్కడ ఈ అమ్మాయి అయితే చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత పోలీసులు అక్కడికి వెంటనే వచ్చి అప్రమత్తం అయ్యి దర్యాప్తు చేపట్టి ఆ పర్సన్ మీద, షమ్మ అనే పర్సన్ మీద కేసు నమోదు చేసి ఇప్పుడు అతను ఎక్కడున్నారు అన్నది దర్యాప్తు చేపడుతున్నారు. అయితే ఇక్కడ వీళ్ళ తల్లిదండ్రులకు కూడా గాయాలు ఏర్పడి ఒక అమ్మాయి చనిపోయింది. అంటే ఎవరితోని ఉంటున్నాము, ఎవరితోని సహజీవనం చేస్తున్నాము, మన చుట్టుపక్కల ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నా సరే ఎవరితోనైనా స్నేహం చేసేటప్పుడైనా సరే మనం ఆలోచించి ఆ పర్సన్ క్యారెక్టర్ ఎలాంటిది, మద్యానికి బానిస అయ్యాడా లేకపోతే గంజాయికి బానిస అయ్యాడా, ఈ పర్సన్ మనల్ని మంచిగా చూసుకోగలుగుతాడా, ఇవన్నీ మనం కొంచెం డీప్గా ఆలోచించి వాళ్ళతో సహజీవనానికైనా సరే, ప్రేమకైనా సరే, పెళ్ళికైనా సరే ముందుకు వెళ్తే మంచిది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చూస్తున్నారు కదా, అనేక దుర్ఘటనలు మన కళ్ళ ముందుకి వచ్చి విలపిస్తూనే ఉన్నాయి. ఇలాంటి ఇంకొక హత్య మన కళ్ళ ముందుకి రావద్దని కోరుకుందాం.